రైతు సోదరులకు నమస్కారం. తెలుగు వన్ అగ్రి ఛానల్ సలీం గారికి స్వాగతం, సుస్వాగతం. నేల పరిస్థితి ఈరోజు ఎలా ఉన్నది అంటే, ఐక్యరాజ్య సమితి రిపోర్ట్లు, సద్గురు బాబా లాంటి వాళ్ళు, ఇంకా పెద్దలు చెప్పినట్టుగా అగ్రానమిస్టులు, సాయిల్ సైంటిస్టులు ఈనాడు చెప్తున్నది ఏంటంటే, ఈ ప్రపంచంలో ఇంకొక యాభై సంవత్సరాల తర్వాత ఈ భూమి నిస్సారమైపోయి ఎలాంటి పంటలు కూడా పండడానికి అనుకూలం కాదు, అంటే ఏం పండించలేము. అలాంటి పరిస్థితి మనకి యాభై సంవత్సరాలని చెప్తున్నారు. కానీ ఇవాళ వాస్తవ పరిస్థితి చూస్తే మాత్రం ఒక పది పన్నెండు సంవత్సరాల తర్వాత మనం వ్యవసాయం చేయలేని పరిస్థితి ఇవాళ నేలలు ఆ స్థితికి దిగజారిపోయినాయి. అది దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే మోనోక్రాప్, ఒకటే పంట వేయటం, ఆ పంట హార్వెస్ట్ చేసుకొని పంట అవశేషాలను అగ్గిపెట్టి నీరు నిప్పు పెట్టి బూడిద చేయటం, దాంట్లో భూములన్నీ కూడా నిస్సారమైపోయి ఎడారులుగా మారేటటువంటి పరిస్థితి ఈనాడు ఏర్పడుతుంది. సో దీంట్లో భాగంగానే ఇంకా దాంట్లో రసాయనాలు వేసి పురుగు మందులు, కలుపు మందులు మరీ భయంకరంగా వీటిని వేసి నేల సారాన్ని మొత్తం కూడా నిర్వీర్యం చేసి, నేల సారం కోల్పోతుంది అంటే అందులో ఉండే సకల జీవరాశులు, millions of millions of microbes అన్నీ కూడా నిర్వీర్యమైపోయి చనిపోయి భూమి నిస్సారమైపోయి. సో అలాంటి మిలియన్స్ ఆఫ్ మైక్రోబ్స్ మనము చంపేసిన తర్వాత, అవి లేకుండా పోయిన తర్వాత మనం భూమిని ఎట్లా దీన్ని పునరుద్ధరించగలుగుతాం అనేది మరి మిలియన్ డాలర్ల ప్రశ్న. ఇంకా ఇది నేలను మరి ఇలాంటి పరిస్థితి చేసినప్పుడు దీనికి కారణాలు ఏంటి, దీన్ని ఎట్లా మరి మనం పునరుద్ధరించాలా, ఎట్లా రక్షించుకోవాలా అని మనం ఆలోచించినప్పుడు మొదటగా నేనుగా చేసింది, తర్వాత నేను రైతు సోదరులను కూడా కోరేది ఏంటంటే, ఫస్ట్ ఫోర్మోస్ట్ ఏంటంటే కలుపు మందులను ఆపండి, రసాయన మందులను ఆపండి. నేల మీద స్ప్రే చేయటం, మనం స్ప్రే చేసే వెదజల్లే ప్రతి రసాయనము, ప్రతి క్రిమిసంహారక మందు, ప్రతి కలుపు మందు కూడా భూమిలో ఉండే సకల జీవరాశులను నాశనం చేస్తుంది. అది మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఈనాడు మన మీద ఉన్నది. ఇవాళ కలుపు మందు అది ఎలాంటి వాసన ఉండదు, పంజెంట్ స్మెల్ కానీ మిగతా పురుగు మందులనే కొంచెం పంజెంట్ స్మెల్ అంటాం, ఘాటైన వాసనలు ఉండటం వల్ల, చెడు వాసన ఉండటం వల్ల దాన్ని దగ్గరికి పోవడానికి భయపడతారు. కలుపు మందు ఎలాంటి వాసన ఉండదు వాస్తవానికి. దాంతో రైతులు ఎంత అజాగ్రత్తగా దాన్ని ఉపయోగిస్తున్నారంటే, విచక్షణారహితంగా ఉపయోగిస్తున్నారంటే, ప్రతి వరి పొలంలో అదే, పత్తి చేలో అదే, ఇక బత్తాయి తోటలు, నిమ్మ తోటలు అయితే చెప్పాలి నలవి కాదు. ప్రతిసారి గడ్డి మొలకలు రాగానే కలుపు మందు కొడతారు, బండ భూమిని నిస్సారం చేసి బండ చేసేస్తున్నారు. దాంతో తమ నేల ఆరోగ్యాన్ని పాడు చేయడమే కాకుండా తమ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకుంటున్నారు. ఇక్కడ కలుపు మందు గురించి ఒక్క విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను. కలుపు మందును వెస్ట్రన్ కంట్రీస్ అన్నీ కూడా ఎప్పుడో వంద సంవత్సరాల కిందనే వాటిని బ్యాన్ చేశారు. మనము ఇంకా విచక్షణ రహితంగా దాన్ని వాడుతూనే ఉన్నాం. అమెరికా యూనివర్సిటీలో ఒక కూలీకి క్యాన్సర్ వచ్చింది. ఆ క్యాన్సర్కు కారణం ఏంటంటే అతడు కలుపు మందు కొట్టడం అని చెప్పి గుర్తించి అతడికి మిలియన్స్ ఆఫ్ డాలర్స్ కంపెన్సేషన్ ఇవ్వడం జరిగింది. సో ఇవాళ మనము ఎంతమంది రైతులకు, ఎంతమంది కూలీలకు, ఎంతమంది కుటుంబాలకు క్యాన్సర్ బాధలు పడుతున్నారు, వాళ్ళ ఆరోగ్యాన్ని ఎవరైనా పట్టించుకుంటున్నారా, లేకపోతే దీని గురించి ఎవరైనా ఆలోచిస్తున్నారా అంటే ఎన్విరాన్మెంటలిస్టులు కానీ, రైతులు కానీ, శాస్త్రవేత్తలు కానీ, డాక్టర్లు కానీ ఏ ఒక్కరు కూడా దీని యొక్క ప్రమాదాన్ని గుర్తించలేదు. పౌర సమాజం కూడా దీన్ని అర్థం చేసుకోవట్లేదు దురదృష్టవశాత్తు. సో ఇలాంటి భయంకరమైనటువంటి మనము దుస్థితిలోకి మన ఆరోగ్యాన్ని కోల్పోయి క్యాన్సర్ లాంటి భయంకరమైన వ్యాధిగ్రస్తులకు లోను కావడం జరుగుతుంది. దీంట్లో మొదటగా గురి అయ్యేది ఎవరయ్యా అంటే పాపం నిరంతరము ఫామ్లో పనిచేసేటటువంటి రైతు సోదరులే. రైతులు ఆరోగ్యంగా ఉండేవాడు. రైతు అనేవాడు నిరంతరం శ్రమించడం వల్ల తనకు బీపీ, షుగర్ లాంటి వ్యాధులు కానీ, లేకపోతే లివర్ వ్యాధులు కానీ, కిడ్నీ వ్యాధులు కానీ, లేకపోతే మరో వ్యాధులు కానీ ఉండకపోయేది. ఎందుకంటే తను ఆరోగ్యకరమైన ఆహారం భుజించేది, పొలంలో కష్టపడేవాడు. ఈరోజు ప్రతి జబ్బు కూడా రైతుకే మొదటగా వస్తుంది. ఎందుకంటే తను నిరంతరం పొలంలో శ్రమించి ఆ కలుపు మందులు లేకపోతే పురుగు మందులు కొట్టి, ఆ కొట్టిన తర్వాత తన భుజించే ఆహారము కనీస జాగ్రత్తలు కూడా తీసుకోకుండా, కనీసం సబ్బు పెట్టి చేతులు కడుక్కోకుండా, లేకపోతే శుభ్రం చేసుకోకుండా తను అప్పటిదాకా అలసి సొలసి అట్లే ఆహారాన్ని భుజించి తన పంట పొలాల్లో ఉండేటటువంటి ఆ పురుగు మందులను కూడా తనే ఆహారంలో తిని మరి సకల రోగాలకు ఎవరు మూలమవుతున్నారయ్యా అంటే రైతులు మూలమవుతున్నారు. రైతే రైతు కుటుంబాలే అనారోగ్యం పాలవుతున్నాయి అనే విషయాన్ని ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఈ విషయాన్ని ఏ డాక్టర్లు చెప్తలేరు, ఏ హాస్పిటల్ చెప్తలేరు, ఏ శాస్త్రవేత్తలు చెప్తలేరు. కాబట్టి రైతులు దయచేసి ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలని నేను తమరి ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను. మనము నేల ఆరోగ్యాన్ని సంరక్షించాలి. నేల ఆరోగ్యం అంటే దానికి ఏమైనా ప్రాణం ఉన్నదా అంటే ప్రాణం ఉన్నది. నేలలో ఉన్న అన్నీ కూడా సకల జీవరాశులే. దాన్ని కాపాడాలన్నప్పుడు ఫస్ట్ మీరు నేలకు ఇంతకుముందు చెప్పినట్టు పురుగు మందులు ఇవన్నీ ఆపేయండి. నేలలో ఉండేటటువంటి పంట అవశేషాలను దయచేసి తగలబెట్టకండి అని నేను రైతు సోదరులను ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే ఇవి పంట అవశేషాలు అన్నీ కూడా కుళ్ళిపోయి రేపు అవే కంపోస్ట్ అవి అవే ఎరువుగా అవుతున్నాయి. దాన్ని మనం మర్చిపోయి ఏం చేస్తున్నాము, మన పంటకు రేపు విత్తనాలు వేసుకోవడానికి అడ్డం వస్తున్నాయని మొత్తం తగలబెట్టేసి దాన్ని ఆగం చేస్తున్నాం. తగలబెట్టడం వల్ల రెండు రకాల నష్టం అవుతుంది. అందులో ఉండే నేలలో ఉండే జీవరాశులు చచ్చిపోతున్నాయి, పంట అవశేషాలు బూడిదైపోతున్నాయి. ఈ రెండు రకాల నాశనం అయిపోతున్నాయి. తర్వాత నేల మీద ఎప్పుడు కూడా నేలకు ఆచ్ఛాదన ఉండాలి, నేలకు ఆచ్ఛాదన ఉండాలి. ఆచ్ఛాదన అన్నప్పుడు లైవ్ మల్చింగ్ కావచ్చు, లేకపోతే మరేదైనా కావచ్చు. ఈ ఎట్లాగైతే మనం దుస్తులు వేసుకుంటున్నామో నేల తల్లికి కూడా దుస్తులు ఉంటేనే దాంట్లో ఉండే సకల జీవరాశులు కూడా ఆరోగ్యంగా ఉంటాయి. అందుకోసమే మనము మల్చింగ్ అంటాం. అంటే పంట వ్యర్థాలను కప్పిపెట్టడమే మల్చింగ్. ఇదే పెద్ద ఇంట్లో సైన్స్ లేదు, పెద్ద మరొకటి ఏం లేదు. నే పంట వ్యర్థాలను నా దాంట్లో ఆకులు, అలములు, చెత్త చెదారం ఎక్కడ చూసినా కానీ కుప్పలు కుప్పలుగా ఉంటుంది. అదే దాని కిందనే జీవరాశులు ఉంటాయి. ఈ వర్షం పడ్డప్పుడు ఈ ఆకులన్నీ తడిసిపోయి కుళ్ళిపోయి అవే ఎరువుగా అవుతున్నాయి. దాంతో కార్బన్ పర్సంటేజ్ పెరుగుతుంది. సో ఇలా నేల ఆరోగ్యాన్ని కాపాడాలని చెప్పి మల్చింగ్ ద్వారా చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. తర్వాత నేల ఆరోగ్యంగా ఉన్నప్పుడే కలుపు పెరుగుతుంది. కలుపును మనం ఎప్పుడు కూడా శత్రువుగా చూడకూడదు. మనకు తెలిసిన శాస్త్రము, తెలిసిన విజ్ఞానము కొంతనే, తెలవాల్సింది తెలుసుకోవాల్సింది చాలా ఉన్నది. ఈ భూమిలో ఉండే ప్రతి మొక్క కూడా ఏదో రకమైనటువంటి సృష్టి కార్యంతో దాని యొక్క ఇంపార్టెన్స్ ఉన్నది. అది అర్థం చేసుకోక మనం దాని గురించి తెలియక దాన్ని కలుపు మొక్క అని చెప్పి దానికి మందు కొట్టి దాన్ని చంపేస్తున్నాం. ఈ కొట్టిన ప్రతి మందల్లా మనం ఈ కలుపు మొక్కలతో పాటు ప్రధాన మొక్కల యొక్క ఆరోగ్యాన్ని కూడా దెబ్బతీస్తుందని మనం గుర్తుంచుకోవాలి. ఈ రకంగా నేలలో ఎప్పుడు ప్రధాన పంటలే కాకుండా ఆచ్ఛాదన పంటలు వేయాలి. ఏకదళ బీజాలతో పాటు ద్విదళ బీజాలు వేయాలి. ఇంతకుముందు నేల ఆరోగ్యాన్ని కాపాడడానికి ఎవరో చెప్పలేదండి, పూర్వీకులే నవధాన్యాలను ఇంట్లో, ఆఖరికి ఇల్లు కట్టుకునేటప్పుడు కూడా ఇంట్లో నవధాన్యాలను పెట్టి ఇల్లు కట్టుకునేవారు. ఎందుకంటే నవధాన్యాలు భూమికి అవసరము. ఆయిల్ సీడ్స్ కావాలి, పప్పు ధాన్యాలు కావాలి, ఏకదళ బీజాలు కావాలి, మెడిసినల్ ప్లాంట్స్ మెడిసినల్ కావాలి, ఇట్లా అన్ని రకాల కావాలనేటటువంటి దాంతోటే మనకు మన పూర్వీకులు కూడా ఆచరించారు. నవధాన్యాల పంటలను మనం వేసినట్లయితే, నవధాన్యాలను మనం వేసుకున్నట్లయితే భూమి ఆరోగ్యం బాగుంటుంది. అన్ని రకాల పంటలు అంటే ఆయిల్ సీడ్స్ వేయాలి, మోనోకాటి ఏకదళ బీజాలు గడ్డి జాతి మొక్కలు వేసుకోవాలి, తర్వాత పప్పు ధాన్యాలు వేసుకోవాలి. ఇట్లా అన్ని ధాన్యాలను వేసుకున్నప్పుడే నేల ఆరోగ్యం బాగుంటుంది. ఇవాళ శాస్త్రజ్ఞులు ఒక్కొక్క దాని మీద రీసెర్చ్ చేసి ఇది ఈ ఫంగస్ ఉండాలంటే, ఈ మైకోరైజా ఉండాలంటే మొక్కజొన్న వేయాలని చెప్తారు. ఈ మైకోరైజా ఈ భూమిలో అభివృద్ధి చేయాలంటే సజ్జ వేయాలంటారు, జొన్న వేయాలంటారు. ఎంతో రీసెర్చ్ చేసిన తర్వాత కానీ మనకు అది అర్థం కాల. మనం మరి మన పంటలల్లో ఒకటే పంట వేసి దాన్ని నాశనం చేసేస్తే మరి ఇవన్నీ ఎట్లా వస్తాయి? సో ఇట్లా భూమిలో ఉన్నటువంటి కోట్లాది సూక్ష్మజీవుల వ్యవస్థలో మనం కొన్ని కొన్ని తెలుసుకున్నాం. ట్రైకోడర్మా తెలుసుకున్నాం, మైకోరైజా తెలుసుకున్నాం, లేకపోతే ఇంకోటి తెలుసుకున్నాం. తెలుసుకొని ఇవి లేకపోవడం వల్ల నేలకి ఈ రకంగా అవుతుంది, వేరు వ్యవస్థ ఇది లేకపోవడం వల్ల వేరు కుళ్ళు వస్తుంది, లేకపోతే బత్తాయి చెట్లలో ఇది లేకపోవడం వల్ల, ట్రైకోడర్మా లేకపోవడం వల్ల ఈ వేరుకుళ్ళు వస్తుందని చెప్పి అంటే ఎంతో రీసెర్చ్ చేసి కనిపెడితే అది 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 ఎవరు చెప్పాల్సిన అవసరం లేదండి. మనకు రైతుగా మనం అన్ని పంటలు కనుక వేసుకొని మనం నేల ఆరోగ్యాన్ని సంరక్షించుకుంటే మన భూమిలో అన్నీ సక్రమంగా ఉంటాయి. నేల ఆరోగ్యం బాగున్నప్పుడు మొక్క ఆరోగ్యం బాగుంటుంది, మొక్క ఆరోగ్యం బాగున్నప్పుడు మన ఆరోగ్యం బాగుంటుంది. నేల తల్లిని సంరక్షించుకున్నప్పుడు మొక్క ఏపుగా పెరిగి దానికి అన్ని న్యూట్రియంట్స్ ఉండి మంచి ఇమ్యూనిటీ ఉంటుంది. ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టు టమాటా, వంకాయ మొక్క, వంకాయ మొక్కకు రోజు పురుగు వస్తుంది. దాని ఇమ్యూనిటీ పెంచుకుంటే వంకాయకు కూడా దానికి తెలుసు దాని పిల్లని ఎట్లా సంరక్షించుకోవాలని. నేను కొన్ని పరిశీలనలు చేస్తున్నప్పుడు ఇప్పుడు ఒక బీర పిందె పడ్డప్పుడు బీర పిందెను అది ఏం చేస్తుంది, ఆకుచాటున దాచుకుంటుంది. సొరకాయ పిందె పడ్డప్పుడు మొదలు అది ఆ పిందెను ఆకుచాటున దాచుకుంటుంది. సో ఇది ఎవరు చెప్పారు దాన్ని? ఓ గొర్రె పిల్ల, గొర్రె ఈనప్పుడు దాని పిల్లను దాన్ని పొదిట్లో పెట్టుకొని దాచుకుంటుంది. సో ఇట్లా ప్రకృతిలో సిద్ధంగానే ప్రతి పువ్వు పూసినప్పుడు కూడా మరి మగ పువ్వు ఎక్కడ పోయాలనో ఆడ పువ్వు ఎక్కడ పోయాలనో ఆ చెట్టుకు తెలుసు, ఆ మొక్కకు తెలుసు. సో ఇట్లా కొన్ని, అందుకనే సొరకాయ చెట్టులో చూడండి పరపరాగ సంపర్కం కోసం ఓ పువ్వు ముందు పూస్తుంది, ఓ పువ్వు వెనుకకు పూస్తుంది. సో ఇట్లా దాన్ని సృష్టి రహస్యాలను మనము ఛేదించుకొని మనం మన ఆరోగ్యాన్ని పెంచుకోవాలి, కానీ దాన్ని నాశనం చేసే దిశగా మనం ఉండొద్దని చెప్పి నేను కోరుతూ, మనం మొక్క ఇమ్యూనిటీ కలిగిన ఆహార పదార్థాలు తింటే ఎప్పుడైతే మొక్క ఇమ్యూనిటీ పెంచుకుంటుందో దాంట్లో ఉండే ఆహార పదార్థాలు కూడా మంచి పోషకాలు ఉంటాయి. సో వాటిని తిన్నటువంటి మనకు కూడా మంచి పోషక పదార్థాలు తినడం వల్ల మన ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. కాబట్టి ఈ చైన్ అర్థం చేసుకొని నేల ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, మొక్కల ఆరోగ్యాన్ని కాపాడాలని, దాన్ని అల్టిమేట్గా మన ఆరోగ్యాన్ని కూడా అవి కాపాడతాయని చెప్పి రైతు సోదరులకు నేను చెప్పేది ఏంటంటే, మీరు మీ ఆర్థిక ప్రగతి కోసం, మీ కుటుంబ అవసరాల కోసం, పెళ్ళిళ్ళు పేరెంటాల కోసం, వాటన్నిటి మీ ఆర్థిక అభివృద్ధి కోసం వ్యవసాయం చేయండి. మీకోసం, మీ కుటుంబం కోసం, మీ ఆరోగ్యం కోసం, మీ ఆరోగ్యం కోసం ఉన్న స్థలంలో ఎకరమా, అరెకరమా, పావెకరమా, గుంటనా, రెండు గుంటల, అది మీ ఇష్టం. కానీ మీకోసం మాత్రం ఒక ఆరోగ్యకరమైనటువంటి పంటలను మీరు పండించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను prakruthi vyavasayam చేయాలని నేను రైతు సోదరులకు మీ ఛానల్ ద్వారా కోరుతున్నాను.